హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు లైఫ్ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ స్టోరీ ఏమిటి అంటే, నేను ఎంత కష్టపడుతున్నా కూడా నా అదృష్టం బాగాలేదు, సక్సెస్ అవ్వట్లేదు. కేవలం ఇది సక్సెస్ గురించి మాత్రమే ఈ స్టోరీ. చాలామంది సక్సెస్ కోసం పోర్త పోరాడుతూ ఉంటారు, వర్క్ హార్డ్ వర్క్ చేస్తుంటారు, కానీ సక్సెస్ పొందలేరు, అవ్వరు. ఎందుకు చాలామంది సక్సెస్ కోసం పోరాడి కొన్ని రోజులు దాన్ని ప్రయత్నించి మళ్ళీ వదిలేస్తారు. సో దాని గురించి మాట్లాడుకుందాం, సక్సెస్ గురించి. ఒక వ్యక్తి చాలా కష్టపడుతున్నాడు. ఎంత కష్టపడుతున్నాడంటే ఊహించలేనంత, అంత మొత్తం మైండ్ సెట్ మొత్తం దాని మీదనే పెట్టేశాడు. ఎంత కష్టపడినా కూడా కొన్ని సంవత్సరాల నుంచి సక్సెస్ రావడం లేదు. సో దాని మైండ్ అప్సెట్ అయ్యి దాన్ని వదిలేస్తాడు అనమాట. వదిలేసి మళ్ళీ వేరే పని చేస్తాడు. దాంట్లో కూడా కొన్ని ప్రయత్నిస్తాడు. దాంట్లో కూడా వచ్చినట్టు వచ్చి మళ్ళీ ఫెయిల్ అవుతాడు. ఇలా రెండు మూడు బిజినెస్ ఫెయిల్ అవుతాయి. సో ఇది ఎగ్జాంపుల్గా ఫెయిల్ అవుతాడని మళ్ళీ వాడు జాబు ఏమంటారు, మళ్ళీ బిజినెస్ చే అస్సలు చేయలేడు, మళ్ళీ జాబే దిగు. ఎందుకంటే వాడు మళ్ళీ ప్రయత్నించలేదు. ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయ్యేసరికి మళ్ళీ జాబ్కి ప్ర బిజినెస్కి ప్రయత్నం చేయలేదు. మళ్ళీ యాదో కూలి పని యాదో చేస్తూ నెలకు పది పది పదివేలు పదిహేను వేలు చేస్తూ మళ్ళీ అదే జీవితాన్ని అనుభవిస్తున్నాడు. సో నేనేమంటానంటే ప్రతిదీ అనుకున్న అనుకున్నలాగా జరగదు. అనుకున్న టైంకి ఏది కూడా అవ్వదు. ఎంత పెద్ద ఏమంటారు మంత్ర మంత్రం తంత్రాలు ఇలాంటివి జరుగు ఉంటాయి కదా. దేవుడికి గుర్తు చేసుకున్నా, దేవుడికి మొక్కినా సరే, ఎంత కష్టపడినా కూడా రాదు. ఒక ఎంతో కొంత అదృష్టం కూడా ఉండాలి. అదృష్టం ఉండాలి అంటే నువ్వు అదృష్టం వెనకాల పరిగెత్తకు. ఏది కూడా నువ్వు చేయనంత వరకు అది ఏది కూడా రాదు నీ దగ్గరికి. అదృష్టం అని భావిస్తూ పోతుంటే నువ్వు ఎప్పటికీ నువ్వు ఎప్పటికీ నువ్వు అనుకున్న గోలుని రీచ్ కాలేవు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. దేవుడు నేను నువ్వు ఏదైతే కోరుకుంటావు కదా దేవుడికి, నాకు ఈ పని జరిగితే నీకు అది చేస్తా ఇది చేస్తా అని దేవుడు మొక్కుంటావు, కానీ చేసేది మొత్తం నువ్వే. ప్రతిదీ నువ్వే చేస్తావు. ఆ పని అయిన తర్వాత మళ్ళీ దేవునికి గుర్తు చేస్తావు, నేను నీకు కోరుకున్నా కాబట్టి పని జరిగింది అని. దేవుడు ఎలాగో ప్రయత్నిస్తాడు. దేవుడు అనేది కేవలం నువ్వు మొక్కుతావు, కానీ నీ శక్తిని ఇస్తాడా ఏమి ఇస్తాడా మొత్తం దాని దేవుడు నిన్ను ప్రోత్సహిస్తాడో లేదో పక్కన పెడితే నువ్వు చేస్తేనే అయ్యింది. నువ్వు చేయకపోతే నీ సక్సెస్ కాలేదు కదా. సో కొన్ని రోజులు చేసి సక్సెస్ రావడం లేదని వదిలేయడం చాలా తప్పు. ఎప్పటికీ నువ్వు ఎదగలేవు. ఏది కూడా తొందరగా రాదు. పక్కవాడు చూసి మురిసిపోకు, పక్కవాడు సక్సెస్ అవుతూ ఉంటే వాడిని చూసి నువ్వు ఎగతాళి చేయకు, బాధపడకు. పక్క వాళ్ళ గురించి నువ్వు ఆలోచించకు, పక్కవారి గురించి నువ్వు కంపేర్ చేసుకోకు. ఎందుకంటే తన జీవితం తనది, నీ జీవితం నీది. వాడు సక్సెస్ అవుతున్నాడు, నేను కావట్లేదు. నాకన్నా కష్టపడుతున్నాడు, కానీ నాకన్నా తక్కువ కష్టపడుతున్నాడు, వాడు సక్సెస్ అయ్యాడు. కానీ వానికన్నా ఎక్కువ కష్టపడుతున్నాను కానీ నేను సక్సెస్ అవ్వడం లేదు. సో వదిలేయడం బెస్ట్. ఇంకొక ఏదైనా చేసుకుందాం, దాంట్లో వస్తుందేమో. ఇలా ఆలోచిస్తూ పోతుంటే నువ్వు ఏది చేయలేకపోతే మళ్ళీ రోడ్డు మీదకి వస్తావు.
ఒక పని నువ్వు ఏదైతే ఒక గోల్ పెట్టుకున్నావో అది సంవత్సరాలు కావచ్చు, రోజులు కావచ్చు, నెలలు కూడా కావచ్చు. ఒక్కసారి ప్రయత్నించిన తర్వాత, ఒక్కసారి ముందు అడుగు వేసిన తర్వాత వెనక్కి అడుగు తిరగాల్సిన అవసరమే లేదు. సో కొన్ని నీకు ఏమైనా ఫ్యామిలీ సమస్యలు కావచ్చు, హెల్త్ విషయంలో కావచ్చు, లేదా ఏదైనా ఒక నెగటివిటీ నీకు వచ్చింది అనుకో. సో అలా వచ్చినప్పుడు నీ మనసు అవి బాగాలేనప్పుడు, టైం బాగాలేనప్పుడు కొన్ని రోజులు ఆపేసి అదే పనిని మళ్ళీ నువ్వు స్టార్ట్ చేయి. ఇలా నువ్వు ప్రతి సంవత్సరం ప్రతి ఏదో ఒక రోజు వస్తూనే ఉంటుంది, నీకు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అలా వస్తున్నాయి అని నువ్వు ఆపేస్తుంటే నీ ఎప్పటికీ నీ పని సక్సెస్ గోల్ కొట్టలేవు. ఒక్కసారి నువ్వు అనుకున్నావనుకో, నువ్వు ఈ పని జరగాలి అంటే ఖచ్చితంగా అది కేవలం నువ్వు చేస్తూనే పోవాలి. నీ మైండ్ సెట్ చేంజ్ చేసుకోవాలి. దాన్ని ఎప్పటికీ వదలకు. అదృష్టం కూడా నువ్వు అదృష్టం కోసం నువ్వు చూడకు. అదృష్టం అనేది తానంతట అదే వస్తుంది నీ పని చూసి. రిజల్ట్ మాత్రం నువ్వు అస్సలు గమనించకు. కేవలం నీ పని నువ్వు చేస్తూ పో. రిజల్ట్ ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది నీకు తెలియదు. రిజల్ట్ రాగానే నీకు అర్థమైపోతుంది. నువ్వు ఎప్పుడో చేసినవన్నీ నీకు సడన్లీ నీ ముందు పెడుతుంటే సక్సెస్ అనేది అట్లా ఉంటుంది. ప్రజెంట్గా ఇప్పుడు చేస్తున్నవన్నీ నీకు ప్రజెంట్గా దొరకాయి ఇవేవి. నువ్వు ఎప్పుడో పాతకాలం చేసినవన్నీ నీకు అవన్నీ నీకు వెనక్కి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఫాస్ట్గా రన్ అవుతూ నీకు అప్పుడు సక్సెస్ అనేది వస్తుంది. సరే, నువ్వు అనుకున్న వెంటనే ఏది కూడా కాదు, వదలకు. సంవత్సరాలు కాక ఎవరేమనుకున్నా సరే, ఎన్ని రోజులు కష్టపడతావురా అన్నా సరే, ఎవరైనా నిన్ను నెగటివిటీ మాట్లాడినా సరే దాన్ని వదలకు. సంవత్సరాలు పోని, ఎన్ని సంవత్సరాలు అంటే అన్ని సంవత్సరాలు పోని, దాన్ని మాత్రం వదలకు, నీ సక్సెస్ని, నీ గోల్ని. ఎందుకంటే నువ్వు సక్సెస్ అయిన తర్వాత నేను ఎలా ఉంటాను, నేను ఏం చేస్తాను, నేను ఎంత సంతోషపడతాను అనేది నువ్వు ఆల్రెడీ ముందుగానే ఊహిస్తావు, ముందుగానే ఇమాజినేషన్ చేసుకుంటావు, ముందుగానే సంతోషపడతావు. సో అలా జరగాలి అంటే నువ్వు అనుకున్న పని జరగాలి. అలా జరగాలి అంటే నువ్వు చేస్తూ పోవాలి, రిజల్ట్ చూడకు. ఈరోజు చేసావా, నువ్వు ఎక్కడైనా సరే నువ్వు రిజల్ట్ చూడకు, నువ్వు చేస్తూ పోవాలి అంతే. కొంచెం డిఫరెంట్గా డిఫరెంట్గా చేస్తూ పో, కానీ వదలకు. ఎవ్వరు ఏమన్నా సరే ఒక్కసారి వచ్చింది అనుకో, ఒక్కసారి పెరగడం మొదలు పెడితే మళ్ళీ కిందికి రావు, పైకి వెళ్తావు. సో ఒకరు గమనించు, ఫెయిల్ అవుతున్నావని బాధపడకు, సక్సెస్ అవుతున్నావని సంతోషపడకు, నెత్తి మీదకి వచ్చేస్తాయి. సో నీ అన్ నీకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్, నీకంటూ ఒక మనసు ఉంటుంది. దాని సబ్ కాన్షియస్ మైండ్ చెప్పినట్టు విను. ఏది కూడా ఎక్కువ ఓవర్ చేయకు, ఎక్కువ తక్కువ మరీ అంత తక్కువ ఉండకు, ఒక లిమిట్ మీద ఉండు. సక్సెస్ అయిన తర్వాత అహంకారం వస్తుంది, అహంకారం రానివ్వకు. అందరితో ప్రేమతో మాట్లాడు. నువ్వు ఏదైతే నువ్వు ఊహిస్తావో అది ఖచ్చితంగా ఖచ్చితంగా అలాగే నువ్వు అనుభవించాలని నేను కోరుకుంటున్నాను. సక్సెస్ని ఎప్పటికీ వదలకు, ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రయత్నించు. సంవత్సరం ఎన్ని సంవత్సరాలనే కాక కానీ నువ్వు అనుకున్న గోల్ సాధించే వరకు నువ్వు వదలకు. అర్థమైందా ఫ్రెండ్స్? ఎవరో ఏమో అంటున్నారు, నువ్వు ఇంకా ఎన్ని రోజులు కష్టపడతావు అని ఎవరో ఒక నెగటివిటీ మాటలు మాట్లాడిన తర్వాత వారి మాటలు నువ్వు తీసుకొని పని ఆపేయకు.
అర్థమైందా? ప్రతి జాబ్‌లో ఎన్ ప్రతిరోజు ఒక టైమింగ్ ఉంటే ఆ టైం ప్రకారం వాళ్ళు పని చేస్తూ ఉండాలి తెలుసా? అలాగే నువ్వు కూడా ప్రతిరోజు దానికి ఒక టైం పెట్టు. ఆ సక్సెస్ గురించి ఆలోచించకు. నువ్వు దానికి ఒక టైం పెడుతూ ప్రతిరోజు చేస్తూ పో. అది ఎప్పుడైనా రాకోక అది నీకు సంబంధమే లేదు సక్సెస్ గురించి. కేవలం చేస్తూ పో. చేసినవన్నీ ఒకటే రోజులో నీకు రిజల్ట్ ఇస్తది. అంత పెద్ద రిజల్ట్ ఇస్తది. నువ్వు ఊహించలేనంత రిజల్ట్ ఇస్తది. రిజల్ట్‌ను చూడకు. అర్థమైందా ఫ్రెండ్స్? సో, నువ్వు ఎప్పటికీ ఫెయిల్ అవుతానని ఎప్పుడు అనుకోకు. టైం అనేది ఎప్పుడు ఒకే విధంగా ఉండదు. కొన్ని కొ- పైకెళ్ళిన వాళ్ళు కిందికొస్తారు. కిందికెళ్ళిన పైకెళ్తారు. అర్థమైందా ఫ్రెండ్స్? సో, ఎప్పుడు కూడా నువ్వు డిప్రెషన్‌లోకి వెళ్ళకు. నువ్వు తక్కువ చేసి ఆలోచించకు. నీ గురించి నువ్వు తక్కువ చేసి మాట్లాడకు. ఒక రేంజ్‌లో ఎవ్వరేం ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా నీకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే నిన్ను నువ్వు నమ్ముకో. ఇది ఖచ్చితంగా నేను సాధిస్తానని అనుకో అంతే. సో, మీరు ఇంతవరకు విన్న మీకు టైం ఇచ్చి పూర్తిగా వీడియో విన్నందుకు మనస్పూర్వకంగా thank you so much.